Welcome to D six T V.
కాకినాడ జిల్లా కాకినాడ సిటీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి జిల్లాలోని అర్హులైన రైతులు తమ బ్యాంకు ఖాతాలను ఎన్పీసీఎల్ లింక్ ఇన్ యాక్టివ్ లో ఉన్న బ్యాంకు ఖాతాలకు ఈకేవైసీ చేయించుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా అన్నారు. బుధవారం కాకినాడ కలెక్టరేట్లో జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా రెవెన్యూ, వ్యవసాయం, లీడ్ బ్యాంక్, పోస్టాఫీస్ అధికారులతో అన్నదాత సుఖీభవ పథకంపై సమావేశం నిర్వహించారు. సందర్భంగా జేసీ రాహుల్ మీనా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకం కింద అందించనున్న ఆర్థిక సహాయం అర్హులైన వారందరికీ, రైతులందరికీ అందేలా అధికారులు తగు చర్యలు చేపట్టాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు రెండున పీఎం కిసాన్ నిధులతో పాటు అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాల్లోనికి ఏడు వేల రూపాయలు జమ కానున్నదన్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలోని అర్హులైన రైతులు తమ బ్యాంకు ఖాతాలకు N P C L National Payments Corporation of India link చేయించుకోవాలన్నారు. అదేవిధంగా ఇన్యాక్టివ్ లో ఉన్న బ్యాంకు ఖాతాలకు ఈకేవైసీ చేయించుకోవాలన్నారు. ఈ అంశంపై సంబంధిత అధికారులు రైతులకు అవగాహన కల్పించాలని జేసీ రాహుల్ మీనా అధికారులకు ఆదేశించారు. సమావేశంలో డీఆర్ఓ వెంకటరావు, వ్యవసాయ శాఖ J D N Vijay Kumar, L D M C H S V Prasad, post office అధికారులు తదితరులు పాల్గొన్నారు. D six T V Kakinada staff reporter Ramakrishna.
చేయాలి.
అక్టోబర్.
చేసిన దానికి ఇస్తారు.
ఫస్ట్
అవును సార్, అవును సార్.
ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మొత్తం ట్వంటీ థౌసండ్ ఒకసారి ఇస్తారు కి
లేదు సార్, అది త్రీ ఫేజ్గా
లేదు సార్, త్రీ పేజెస్
ఎంత ఎంత
two thousand P M Kisan sir, five thousand state government, seven thousand. Second time seven thousand, third time six thousand ఇచ్చేసారు మే.
six ఎంఏ లెవెల్ पे ఓన్లీ వన్ is pending, तो it's मतलब నెగ్లిజిబుల్. మాక్సిమం పెండెన్సీ हमारे లెవెల్ पे ఉంది, అది పోర్టల్ వస్తే వాళ్ళు రిజాల్వ్ చేస్తారు ఫైనల్. ठीक है, it's majorly in that persons are not pending. అది బ్రేకప్ ఒకసారి ఫాలో చేయండి, है ना?
ఎస్ సార్, ఆ బ్రేకప్ నా దగ్గర Sir.
Which ever cases में it's possible అది చేసింది.
Yes sir.
This two thousand nine ninety వాళ్ళ ఎన్పిసిఐ యాక్టివ్ కేసెస్ ఎల్డిఓగా ఈ రోజు మాక్సిమం పుష్ చేయాలా?
అదే సార్ అడుగుతున్నా సార్, అంటే మార్నింగ్ టైం అయితే బిజినెస్ అవర్స్ ఉంటాయని గొడవ చేస్తారని ఈవినింగ్.
రేపు కూడా ఫస్ట్ హాఫ్ ఫస్ట్ ఈవినింగ్, రేపు ఈవినింగ్ వరకు they will be more busy tomorrow.
evening ఇంకా కష్టం సార్, మంత్ ఎండింగ్ కదా సార్, పెన్షన్ payments ఉంటాయి.
So what you do, ఈ రోజు ఈవినింగ్ గా చెప్పండి, ఆర్ బై ఛాన్స్ మిస్ అవుతే రేపు మార్నింగ్.
రేపు మార్నింగ్.
ఈ రోజు currently you give instruction of today evening only.
Today ఇప్పుడు ఇచ్చేస్తాను.
Evening later around six o'clock మళ్ళీ వాపస్ ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి, whoever is pending next day tomorrow morning చేసేయండి. సో that సెకండ్గా వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది, అదర్వైజ్ వాళ్ళు మిస్ అవుతారు.
ఓకే.
అలా.
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.